చెప్పండి బ్రదర్.
సార్ నేను డిఎస్పీ వస్తున్నాను సార్, నిజామాబాద్ నుండి మాట్లాడుతున్నాను సార్.
చెప్పండి బ్రదర్, చెప్పండి.
అయితే ఇప్పుడు టెట్ వేయడం వల్ల డిఎస్సి పోస్ట్పోన్ అంశం ఎందుకు వచ్చింది సార్? అప్పుడు టెట్ వేసినప్పుడు వీళ్ళకి తెలియదు సార్. టెట్ ఇప్పుడు డిఎస్సి ఇప్పుడు పోస్ట్పోన్ చేస్తే మేము ఎక్కడికి వెళ్ళాలి సార్? మేము సంవత్సరాల తరబడి చదువుతున్నాము సార్.
ఇప్పుడు పోస్ట్ పోన్ మీరు చేయమంటారా వద్దంటారా?
సరే, మాకు పోస్ట్పోన్ అవసరం లేదు కదా సార్. సిక్స్ మంత్స్ బిఫోర్ ఇచ్చిన పీరియడ్ కు మీరు మళ్ళీ మధ్యలో టెట్ వేయించి, మీరే అన్నారు కదా టెట్ వేయండి వేయండి అంటే వేశారు.
ఓకే,
ఇప్పుడు మళ్ళీ వాళ్ళని మీరు తప్పు పడుతూ మళ్ళీ దాన్ని పోస్ట్పోన్ చేయాలంటే ఇప్పుడు మాలాంటి వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలి సార్?
మీరు ఎప్పుడు అదే మీరు అంటే చాలా మంది ఏమంటారు అంటే మేము మధ్యలో కోచింగ్ తీసుకోలేదు, మేము ప్రైవేట్ స్కూల్లో పనిచేసినాం, ఇప్పుడు వచ్చినామని చాలా మంది పోస్ట్ పోన్ అంటారు, కొంతమంది వద్దంటారు. అదే ఇక్కడ
అదే సార్, ఇప్పుడు అట్లానే వాళ్ళకు ఇది ఒక అంటే ఇది ఒక సైడ్ లాగా, ఒక సైడ్ వర్క్ లాగా వాళ్ళు దీన్ని పెట్టుకున్నారు. మేము దీన్నే జీవితంగా దీన్నే శ్వాసగా బతుకుతున్నాం కదా సార్.
ఓకే
ఇప్పుడు మాలాంటి వారికి దీనికి ఇప్పుడు పోస్ట్ పోన్ చేయాలంటే మేము ఎక్కడికి పోవాలా? మా గురించి ఎవరు ఆలోచించారా?
ఓకే ఓకే మీరు స్కూల్ అసిస్టెంటా లేదా ఎస్జిటా?
స్కూల్ అసిస్టెంట్ సార్, మాకు ఉన్న పోస్టులు తక్కువ, మాకు అది వస్తుందో రాదో తెలియదు. ఉన్నదానికి సరే మేము ఉన్న దాంట్లోనే కష్టపడి ఏదో కొట్టుకునే అవకాశం ఉంటుంది ప్రయత్నిస్తాము, మేము ఆలోచిస్తున్నాము. మీరు మధ్యలో ఇప్పుడు సడన్ గా మనం చదువుకునే వాళ్ళకు ప్రతి ఒక్కడు ఒక రోజు ఓయూ అంటాడు, ఒక రోజు ధర్నా చౌక్ అంటాడు, ఒకటి ప్రెస్ క్లబ్ అంటాడు.
ఓకే,
ఏం సార్ ఇది, ఏం జరుగుతుంది తెలంగాణ అంటే? ఎగ్జామ్ పెట్టే కూడా మీరు టైం ఇచ్చిన టైం కూడా మీరు ఫాలో కాకుండా మీరు మధ్యలో టెట్ పెట్టాలని గొడవ అవుతుంది మీరు.
చాలా తక్కువ టైం ఉంది మాకు అంటా ఉన్నారు కదా, చాలా తక్కువ టైం ఉంది ప్రిపేర్ కావడానికి అంటా ఉన్నారు కదా.
అవును సార్, మరి అట్లాంటప్పుడు మీరు టెట్ ఎందుకు ఇప్పించారు మరి?
టెట్ వీలే వేయించారా?
అవును, టెట్ కావాలని వీలే కదా, మేము కొత్త క్వాలిఫై అయినా మాకు బీఎడ్ అయింది డైట్ అయింది అనుకుంటే టెట్ ఇప్పించారు.
ఓకే
టెట్ చేసినాక మీకు అప్పుడు అప్పుడు చేయాలి కదా గవర్నమెంట్ అప్లికేషన్ మీరు. సార్ మాకు టెట్ ఇచ్చినాక ఇంత పీరియడ్ మాకు సరిపోదు, ఆల్రెడీ డిఎస్సి పీరియడ్ వచ్చి సిక్స్ మంత్స్ అవుతుంది అంటే ఎవరు మాట్లాడే వాళ్ళకి ఒరేటోడిది రాజ్యం అయిపోతుంది సార్,
ఓకే అవునా? ఇప్పుడు మొత్తం ఎంతమంది?
అంతే కదా.
రెండు లక్షల డెబ్బై వేల మంది రాస్తా ఉన్నారు ఎగ్జామ్స్,
అవును సార్, ఎంతమంది కానీ యాజ్ ఎ జెన్యూన్ ఆస్పిరెంట్ గా సిక్స్ మంత్స్ పీరియడ్ ఇచ్చిన వాడికి చదువుకునేటువంటి పీరియడ్ సరిపోదా?
సరిపోతుంది అంటారు. అయితే మధ్యలో ఎక్కువ గ్యాప్.
టెట్ అదే అదే సార్, అదే విషయంలో టెట్ టెట్ చదివిన వాళ్ళు కూడా ఇప్పుడు content forty percent marks, school assistant లో forty percent mark forty marks దీంట్లోనే ఉంటది టెట్ లో.
ఓకే
ఓన్లీ దీనికి అడిషనల్ గా చదవాల్సింది చదవాల్సింది ఏంటి, ఒక పిఐ ఉంటది, దాంతో పాటు కొద్దిగా five marks current affairs, G K కూడా మీరు దాంట్లోనే చదివి ఉంటారు. మళ్ళీ దీంట్లో కొత్తగా మార్పు ఏం జరిగింది సార్?
ఓకే, సిలబస్ హెవీగా ఉంది, మేము చదవలేకపోతున్నాం, మాకు ఒక ఫార్టీ ఫైవ్ డేస్ అవకాశం కావాలని.
మాకు కూడా అదే సిలబస్ కదా సార్, మాకు కూడా అదే సిలబస్ కదా.
ఓకే,
మీరు అంటే మీకు ఇంత పీరియడ్ లో మీరు చదవకుండా మీరు రాబోయే తరానికి విద్యార్థులకు ఏం నేర్పుతారు సార్ మీరు మరి?
అవునా?
అంతే కదా.
ఓకే ఓకే
ఇప్పుడు ఎవరు మాట్లాడతలేడు, ప్రతి ఒక్కరు రోడ్డు మీద వచ్చి రచ్చ చేస్తే అదొక న్యూస్. ఇప్పుడు మాలాంటి చదివేటోడికి అదొక డిస్టర్బెన్స్. హాల్ టికెట్ వచ్చినా కానీ ఇప్పటికి ఎగ్జామ్ ఉంటుందో ఉండదో అదొక కన్ఫ్యూజన్. ఎట్లా చదువు చదవగలుగుతాం సార్?
ఓకే ఓకే మొత్తం మీద మీరు డిఎస్సి వాయిదా వేయొద్దు, కంటిన్యూ కావాలని కోరుకుంటున్నాం.
అవసరమే లేదు సార్, అవసరమే లేదు.
ఓకే,
ఒక నిజమైన విద్యార్థికి సిక్స్ మంత్స్ అనేది లాట్ ఆఫ్ పీరియడ్. సంవత్సరాల నుండి రెండు వేల పదిహేడులో దిక్కుమాలిన డిఎస్సిలో మూడు పోస్టులు ఐదు పోస్టులకు రాసుకున్నాము. ఇప్పుడు వీడు నేను కూడా నేను ఏ గవర్నమెంట్ ఫేవర్ కాదు సార్, గవర్నమెంట్ ఉంది okay, Telangana కాంగ్రెస్ అయినా నేను బ్యాలెన్స్ గా మాట్లాడుతున్నాను, ఎవరికి ఫేవర్ కాదు.
government is government. Okay.
బట్ గవర్నమెంట్ ఒక డిసిషన్ తీసుకున్నది, దానికి స్పీకర్ అదే టీఆర్ఎస్ లో వీళ్ళందరూ ఎక్కడ పోయారు సార్?
ఓకే.
ఈ మోతీలాల్ నాయక్ గారు ఎటు పోయారు, ఎవరైనా ఆయన పేరు ఎవరు, అందరు ఉడుతున్నారు కదా, వీళ్ళందరూ ఎక్కడ పోయారు? టీఆర్ఎస్ గవర్నమెంట్ ఒక్కడు నోటు మేపలేదు కదా, అప్పుడు నిరుద్యోగులు కనబడలేదా?
అవును.
ఇప్పుడు ఏదో కాంగ్రెస్ వచ్చింది, అది మంచిదో చెడ్డదో దానిపైన చేస్తుంది, మీ పని మీరు చేయాలి కదా.
ఓకే. అదే ఇప్పుడు పోస్ట్ పోన్ చేయడం వల్ల మాకు లాభాలు జరుగుతాయి, మేము ప్రిపేర్ అయ్యే అవకాశం వస్తుందని వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు.
ఎవరు మాట్లాడుతున్నారు సార్?
అంటే మన అంటే చాలా మంది నైట్ కూడా ఫోన్ చేసి, కొంతమంది ఇప్పుడు కూడా ఫోన్ చేస్తూ ఉన్నారు, మీరు చూస్తూ ఉన్నారు కదా.
డిఎస్సి ఎప్పుడు వచ్చింది సార్? పీరియడ్ ఎప్పుడు వచ్చింది? సిక్స్ మంత్స్ బిఫోర్ వచ్చింది.
సిక్స్ మంత్స్ వచ్చిందా? అంటే
సిక్స్ మంత్స్ బిఫోర్ అయిపోయింది. మధ్య టెట్ ఎవరు టెట్ ఎవరు ఏమన్నారు సార్?
టెట్ వన్ మంత్ కింద, టెట్ వన్ మంత్ బ్యాక్ రాసినట్టుగా.
టెట్ ఎవరు ఏమన్నారు? టెట్ వేశారు, అది జరిగిపోయింది. దాంట్లోనే భాగం కదా డిఎస్సి.
అయితే ఈ టెట్కు డిఎస్కి సంబంధం లేదైతే.
సార్ టెట్ లో half of the sixty to eighty percent of the subject is same, twenty percent variation ఉంది. దాన్ని ఎన్హాన్స్ చేసే కేపబిలిటీ, క్వాలిటీ, క్యాలిబర్ మీద ఉండాలి.
ఓకే.
అప్పుడు మీరు గవర్నమెంట్ టీచర్ పనికొస్తారు. వాళ్ళు వేసేదే ఎప్పుడెప్పుడో ఇస్తున్నారు. వాళ్ళు వేసే నోటిఫికేషన్ మనం సరిగా అప్లై చేసుకొని సరిగా ప్రిపేర్ అయ్యి మనం జాబ్ కొట్టుకుంటే కదా మనకి సెటిల్ అయ్యింది.
రైట్ రైట్. మీ ఏ సబ్జెక్టు? మీరు స్కూల్ అసిస్టెంటా, ఎస్జిటా, ఎక్కడ ఏ సబ్జెక్ట్ అండి?
School assistant school assistant sir. ఇంకోటి సార్, గవర్నమెంట్ దృష్టికి ఇంకోటి పోవాల్సిన అంశం ఏంటి అంటే, ఈ స్కూల్ అసిస్టెంట్లకు సంబంధించి అయితే బిఎడ్ అనేది కోర్సు మొత్తంగా తీసేయాలి.
అవునా? ఎందుకు?
లేదు అంటే లేదు అంటే స్కూల్ అసిస్టెంట్ లో minimum sixty percent direct recruitment జరగాలి. మాకు ఇప్పుడు ఎస్జిటి వాళ్ళకి సెవెంటీ పర్సెంట్ ప్రమోషన్ ఇచ్చేసినాక ఉన్న ముప్పై శాతంలో మాకు కమ్యూనిటీ వైజ్ గా ఓపెన్ లో కూడా కొన్ని జిల్లాలకు మూడు పోస్టులు, ఏడు పోస్టులు, ఏం పోస్టులు సార్? వేల వేల మంది అభ్యర్థులు ఆ కోర్సు చదవడం ఎందుకు, మన లైఫ్ లో స్పెండ్ చేయడం ఎందుకు అంత టైం వాల్యుబుల్ టైం?
ఇప్పుడు స్కూల్ అసిస్టెంట్ మీరు ఉండి ఎస్జిటి జాబ్ కొట్టే అవకాశం ఉందా మీకు?
లేదు సార్, అది అవకాశమే లేదు.
అంటే స్కూల్ అసిస్టెంట్ ప్రిపేర్ అయినా చాలా ఇబ్బంది ఉంది అయితే.
అవును సార్, నేను అదే అంటున్నాను సార్.
మొత్తం ప్రమోషన్లు ఇచ్చారు కాబట్టి పోస్టులన్నీ ఫిలప్ అయిపోయినాయా?
అంతా మొత్తం చీకటి స్కూల్ అసిస్టెంట్ సార్, మొత్తం చీకటి ప్రపంచంలో ఒకటే కాంతి కిరణం అంటే కొన్ని పోస్టులు స్కూల్ అసిస్టెంట్ సోషల్ వాళ్ళకి ఎక్కువ ఉంటది. అది కూడా number of two digits only, ten twelve అలాంటి పోస్టులు కొన్ని మేజర్ డిస్ట్రిక్ట్స్.
ఓకే.
ఎక్కువ డిస్ట్రిక్ట్స్ అది కూడా that one two three పోస్టులే.
ఓకే.
ఈ సిక్స్టీ పర్సెంట్ అనేది గవర్నమెంట్ దృష్టికి పోవాలి కదా. అంటే డైరెక్ట్ రిక్రూట్మెంట్ థర్టీ పర్సెంట్ మాకు ఇచ్చడం ఇచ్చినప్పుడు సిక్స్టీ పర్సెంట్ ఎస్జిటి వాళ్ళు ఫిల్ చేసినప్పుడు మరి బిఎడ్ కోర్స్ పెట్టడం ఎందుకు? అంటే ఒక aspirant life వాల్యుబుల్ టైం వేస్ట్ అవుతుంది కదా.
అవును కదా, అవును కదా. ఓకే ఓకే, ఈ విషయం చాలా ఇంపార్టెంట్ విషయం రేజ్ చేశారు మీరు.
అంతే కదా సార్. ఇప్పుడు ఒక టూ ఇయర్స్, ఇప్పుడు టూ ఇయర్స్ బిఎడ్ ఉంది సార్, ఓన్లీ ఎడ్యుకేషన్.
ఇప్పుడు ఎస్జిటి వాళ్ళకి జెన్యున్గా బీఎడ్ చేస్తే వాళ్ళకి ప్రమోషన్ అయితే వాళ్ళకి కూడా ప్రమోషన్ రావాలి కాబట్టి వాళ్ళకి ఇస్తా ఉన్నారు. మరి అది ఎట్లా, ఇది ఎట్లా?
అవును సార్, మరి అలాంటప్పుడు అవును సార్, అలాంటప్పుడు మరి బిఎడ్ కోర్స్ తీసేయండి కదా.
ఓకే ఓకే, అందరూ ఎస్జిటి చేస్తారు, ప్రమోషన్ అందరికి వస్తాయి అదే.
ఎన్ఈపి ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ ప్రకారం సార్, రాబోయే ఫైవ్ ఇయర్స్ లోపల స్కూల్ స్కూల్ అసిస్టెంట్ కానీ ఎస్జిటి కానీ దేనికైనా బిఎడ్ అనేది మినిమం క్వాలిఫికేషన్.
మరి దాన్ని ఫాలో అప్ గా మీరు ఏ విధంగా ప్రణాళిక వేశారు, ఏ విధంగా ఫాలో అప్ అవుతున్నారు? గవర్నమెంట్ నుంచి ఎటువంటి క్లారిటీ లేదు.
ఇది అధికారులు ఖచ్చితంగా ఎవరైతే అధికారులు ఉన్నారో ఇది ఈ అంశాన్ని చాలా ఇంపార్టెంట్ అంశంగా తీసుకోవాలి.
మధ్యలో
అవును.
అవును సార్, మధ్యలో రియాజ్ సార్ గారు ఏదో మాట్లాడుతున్నారు, సరే నేను మాట్లాడతాను, గవర్నమెంట్ దృష్టికి విషయం తీసుకెళ్తానని. ఈ పోస్ట్ రిక్రూట్మెంట్ అయినాక గవర్నమెంట్ దృష్టికి పోతే ఎంత, పోకుంటే ఎంత సార్?
ఓకే. అవును అవును
ఇప్పుడు మాకు కావాల్సింది మినిమం సార్, మేము చదవాలంటే ఏదో ఒకటి ఆశ ఉండాలి కదా. పోస్ట్ ఉండి మేము చదవగలుగుతాం కదా.
అవును.
పోస్ట్ జీరో, మన సిక్స్ థౌసండ్ పోస్ట్ లో వేకెన్సీ ఇచ్చినప్పుడు జీరో పోస్ట్ ఉన్నాయి సార్ డిస్ట్రిక్ట్ వైజ్ గా స్కూల్ అసిస్టెంట్ కు.
ఓకే.
ఏమన్నా అంటే గురుకుల దాంట్లో నేను సరే, గురుకుల అనేది అదొక ఆల్టర్నేట్ సార్. జనరల్ గా బిఎడ్ చదివాడు ఎవడైనా స్కూల్ టీచర్ కావాలనే చదువుతాడు లోకల్ బాడీస్ లో.
అవును.
గురుకుల దానికి అది ఎవడు దాని కొరకు చదువుతలేడు. గురుకుల ఎవరికి ఇష్టం కూడా ఉంది జనరల్ గా. దీనికి ఉన్న ఫెసిలిటీస్ వేరు, దానికి ఉన్న వేరు, దానికి అలవెన్స్ వేరు, దీనికి అలవెన్స్ వేరు.
ఓకే.
సమాజంలో కూడా ఒక టీచర్ అని గుర్తింపు ఎక్కడ వస్తుంది సార్? స్కూల్లో చెప్పిన వాడికి టీచర్ గా గుర్తింపు వస్తుంది.
అవును అవును.
అది అత్యున్నత పదవి సార్ అన్నిటికంటే టీచర్ అనేది.
అవును.
రేపు ఒక దేశాన్ని ఒకసారి ఆ సమాజాన్ని నిర్మించేది నైతిక విలువలు కానీ. ఇప్పుడు మీరు తీసుకోండి సార్, దీంట్లో చదివిన వాళ్ళందరూ గవర్నమెంట్ స్కూల్ వచ్చిన వాళ్ళే ఉన్నారు.
ఓకే.
ఇప్పుడు మమ్మల్ని అంత ఆగం చేయడానికి కోసం కాకపోతే
ఓకే ఓకే మీ అభిప్రాయాన్ని కూడా మీరు చాలా చక్కగా చెప్పారు. వాస్తవమైన పరిస్థితులు తెలియని వాళ్ళకంటే సమాజంలో ఉన్న వాళ్ళ అందరికీ, అంటే నాలెడ్జ్ ఉన్న వాళ్ళకి, సమాజంలో కనబడే వాళ్ళకి అందరికీ ఇవన్నీ తెలియవు. తెలియని విషయాలు ఖచ్చితంగా మీలాంటి వాళ్ళు మాట్లాడాలి, విషయం చెప్పాలి.
అవును సార్, ఇప్పుడు ఒక్క నిమిషం సార్, ఇప్పుడు వీళ్ళందరూ ఎవరైతే సోకాల్ మేధావులు మాట్లాడుతున్నారో పోస్ట్ పోన్ గురించి, ఎవరితోటైనా నాకు డిబేట్ లో పెట్టారు సార్, నేను మాట్లాడతా.
Okay okay brother.
కాకపోతే మా గురించి కూడా ఆలోచించాలా. డైరెక్ట్ రిక్రూట్మెంట్ లో మినిమం సిక్స్టీ పర్సెంట్ అనేది స్కూల్ స్టూడెంట్ స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి ఇవ్వాలా. లేని పరిస్థితుల్లో బిఎడ్ అనేది తీసేయాలి.
ఓకే
మా సర్టిఫికేట్లు అన్ని గవర్నమెంట్ అక్కడ కాలబెట్టాల.
ఓకే మీకు సపరేట్ మీ మీరు బయట ఏదైతే ఉందో మీరు కట్ చేసి నేను పెట్టడానికి ప్రయత్నం చేస్తాను. ఇది ఖచ్చితంగా ఇంపార్టెంట్ ఇష్యూ చేస్తాను. ఓకేనా?
Yes sir, thank you.
Okay brother, thank you very much for call.